అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎండ దంచుతుంది, దంచుతుందా? దంచుతుంది నాకు కూడా. అందుకని మిమ్మల్ని ఎక్కువ సమయం తీసుకోను. ఇక సోదరులు వెంకటరెడ్డి గారు కూడా రెండు మాటలు చెప్పాలి. మాకు ఇంకా 8 మండలాలు ఉన్నాయి, ఇది ఫస్ట్ మండలం. గంటన్నర లేటుకున్నాం. ఇక నేను మాట్లాడేది ఏముంటుంది? ఇక నేను ఏమైనా చేతలలో చూపిస్తే ఇక మాట్లాడేది లేదు, స్పీచ్లు ఇచ్చేది లేదు. కొద్ది తేడాతో ఎంపీ ఓడిపోతే ఎమ్మెల్సీగా మన సత్తా ఏందో చూపించినవా? మళ్ళా తర్వాత మునుగోడు గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగిరేసినావా? ఇప్పుడు మీరందరూ ఎమ్మడింటే, మీరందరూ కష్టపడి మరి ఆశీర్వాదం అందిస్తే మళ్ళీ భువనగిరి జెండా మీద ఎగురుతుందా? మళ్ళీ నెక్స్ట్ టార్గెట్ ఏంది? తెలంగాణ గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగిరేయాలి. ఇదంతా మనం పోరాటం చేద్దామా, లేకపోతే కేసీఆర్ కు మన ఆత్మగౌరవాన్ని వాళ్ళ కాళ్ళ దగ్గర పెడదామా? మీరు డిసైడ్ చేయండి. ఏం చేద్దామంటారు? పోరాటం చేద్దామా? కాంగ్రెస్ పార్టీ జెండా తెలంగాణ గడ్డ మీద ఎగిరేద్దామా? చేయలేబట్టి చెప్పండి అందరూ. ఎవరైతే పోరాటం చేద్దామో చేయలేబట్టండి. ఇట్లా ఉండాలి. శాలిగౌరారం మండలం అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే శాలిగౌరారం మండలం. ఈ ఉత్సాహం ఇంత మండు టెండలో కూడా మీ ఉత్సాహం చూస్తుంటే మనకు కొన్ని రోజులు మాత్రమే కష్టాలు, కానీ రాబోయే రోజులు మనమే. తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ తెచ్చింది మేము కాంగ్రెస్ పార్టీ ఎంపీలో, ఇద్దరు ఎంపీలు ఉన్న టీఆర్ఎస్ పార్టీ కాదు. వాళ్ళు మాయ మాటలు చెప్పి 2 సార్లు పేద ప్రజలకు అసత్య మాటలు చెప్పి లేనిపోని ప్రలోభాలు పెట్టి అవి ఎక్కడ కూడా 2 పెట్టున్న ఇల్లు కానీ 3 ఎకరాలు కానీ దళితులు ముఖ్యమంత్రి కానీ ఏ ఒక్కటి కూడా తీర్చలేదు. అనవసరంగా అబద్ధలాడి కేసీఆర్ కుటుంబం తెలంగాణను పరిపాలిస్తుంది. ఎవరో ఒకరు పార్టీ నుంచి పోయినట బాధపడొద్దని అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇది మహాసముద్రం, అవునా కదా? కాంగ్రెస్ పార్టీ మహాసముద్రం, దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. ఎవరు వచ్చినా ఎవరు పోయినా టీఆర్ఎస్ పార్టీ అన్నా రేపు హరీష్ రావు వెళ్ళిపోతాడేమో, అది రెండు ముక్కలైతే కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు. ఈ పార్టీకి చావు లేదు. కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న వాళ్ళకు ఎప్పుడు కూడా న్యాయం జరుగుతుంది. బడుగు బలహీన వర్గాలకు సామాజిక తెలంగాణ కావాలన్నా ఎవరికైనా న్యాయం జరగాలన్నా కాంగ్రెస్ పార్టీ ద్వారా అయితే కానీ కుటుంబ పార్టీ అయిన టీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ పార్టీ మీ అందరూ చూస్తూ ఎట్లా నియంతలాగా పరిపాలిస్తుండో. 19 మంది ఎమ్మెల్యేల నుంచి తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ప్రతిపక్షంలో కూర్చోమన్నారు. ప్రజల పక్షాన అసెంబ్లీలో మాట్లాడమని చెప్తే సంతల పశువుల్లాగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలని ఒక్కొక్కరిని 20 కోట్లకు 30 కోట్లకు కొనుక్కుంటూ పోతుంది. అవునా కదా? ఎంతమంది మిగిలిగా? 9 మంది మిగిలినాం. ఎంతమంది అయ్యారు వాళ్ళు?
100 మంది అయ్యారు. ఇంకా ఇంకా తీసుకోమను, 5గురు ఉంటాం. కురుక్షేత్రంలో ఏమైంది? అటుపక్క 100 మంది ఉన్నారు, ఇటుపక్క ఎవరున్నారు? పాండవులు. రాబోయే రోజుల్లో కురుక్షేత్రం జరుగుతుంది. ధర్మ యుద్ధంలో పాండవులు గెలుస్తారు. తెలంగాణ జెండా మీద కాంగ్రెస్ పార్టీ ఎగరేస్తాం జెండా. నేను చెప్తున్న సోదరులారా, మీరెవరు భయపడొద్దు. శాలిగౌరం మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నా, నేనున్నాను, దామన్న ఉన్నాడు, వెంకన్న ఉన్నాడు, స్థానిక నాయకులు అందరూ మీకున్నారు. ఎవరు మీ మీద ఈగ వాలినా సరే మీ ఊరుకునే ప్రసక్తే లేదు. కంటికి రెప్పలాగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాపాడతామని చెప్పి ఈరోజు అంబేద్కర్ సాక్షిగా ఈ చౌరస్తాలు చెప్తున్నా, మన మహాత్ములు అంబేద్కర్ సాక్షిగా చెప్తున్నా. ఇవి కొన్ని రోజులు మాత్రమే. కేసీఆర్ నియంతలాగా పరిపాలిస్తుండు, కుటుంబ పాలన చేస్తుండు, వేల కోట్లు దోచుకుంటుండు, నిజమైన ఉద్యమకారుల్ని అడుగడుగునా అవమానిస్తూ ఈ రోజు ప్రజాస్వామ్యాన్ని కూలి చేసి నియంత పాలనలాగా నైతిక విలువలు లేకుండా ఆఖరికి చిరుమర్తి లింగయ్య మనం కల్పించినాడు కదా, మీ అందరు తెలుసు కదా. ఆయనకి టికెట్ ఇవ్వకపోతే నేను పోటీ చేయనని, ఎంకన్న పోటీ చేయనని చెప్పిండు. తెలంగాణ మొత్తం అనుకున్నారు. ఒక దళితుని కోసం త్యాగం చేస్తానికి ఇద్దరు అన్నదమ్ములు ముందుకు వచ్చిందంటే, అదే వ్యక్తి ఈ రోజు డబ్బులకు అమ్ముడు పోయిందంటే మీరు ఆలోచన చేయండి. నమ్మకం, విశ్వాసం, ఇటువంటి పదాలకు అర్థం లేకుండా చేసిన వ్యక్తి ఎవరంటే చిరుమర్తి లింగయ్య. అవునా కదా? మానవత్వాన్ని మంట కలిపిండు. విశ్వాసం అనేది లేకుండా ఈరోజు డబ్బుల కోసం అమ్ముడు పోయిండు. చంపుతామన్నా పోవద్దు, మా వెంట ఉండాలి. 3 సార్లు టికెట్ ఇప్పించి 2 సార్లు గెలిపించినాం. సోదరులారా, టైం ఎక్కువ తీసుకోను, ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి మీ అందరికీ చెప్తున్నా, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మీరు అత్యధిక మెజార్టీతోటి మన సోదరులు వెంకటరెడ్డి గారిని గెలిపించండి. కాంగ్రెస్ పార్టీ బతుకుతుంది, మన అందరం పోరాటం చేద్దాం, కేసీఆర్ కుటుంబాన్ని గద్దె దింపుతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Subscribe us and press the bell icon for more interesting updates.